హాయ్ ఫ్రెండ్స్, మేము బైక్ మీద అయితే వేములవాడ పోతున్నాము. వేములవాడ పోయేటప్పుడు మా ఒక విలేజ్లో పెద్ద గుట్ట మీద చూడొచ్చు, ఇది మొత్తం గుట్టనే, పెద్ద గుట్ట, కిందికి పైకి ఇంకా బ్యాక్ కెమెరా కూడా చూపిస్తాము. పెద్ద గుట్ట మీద ఒకటి భీమన్న దేవుడు అని చెప్పింది. అక్కడ కొబ్బరికాయ కొట్టి మేము వేములవాడ పోతున్నాము. అక్కడ వేములవాడ ప్రతి ఒక్క గుడి, వేంపల్లి అన్నీ మీకు చూపిస్తాము. ప్రతి ఒక్క video step by step మీకు వస్తుంది. అండ్ ఈరోజు ఈ వీడియోలో మేము ఇప్పుడు కొబ్బరికాయ కొడదాము. పెద్ద గుట్ట ఉన్నది, కింద చూపెట్టు ఒకసారి. ఇప్పుడు చూడండి, మొత్తం గుట్ట ఎక్కుతున్నాము. అండ్ గుట్ట ఎక్కేవారు మొత్తం చూపిస్తాను. బ్యాక్ పోరా. ఫ్రెండ్స్, చాలా పెద్ద గుట్ట ఇది. మేము స్టార్టింగ్ తీయలేము. ఫ్రెండ్స్, మేమైతే గుట్ట ఎక్కినాము. ఇక్కడ చూడొచ్చు, పెద్ద గుట్ట, చాలా పెద్దగా ఉంటుంది. గుట్ట ఎక్కిన తర్వాత లాస్ట్కి మనకి ఇక్కడ దేవుడు ఉన్నది చూడొచ్చు. దేవుడు ఉన్నది చూడొచ్చు ఇక్కడ. నేను ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొడతాను దేవుని కాడ. కొబ్బరికాయ అనుష, ఇక మా చిన్న కొడుకు, అండ్ మా పెద్ద కొడుకు, అండ్ మా వైఫ్, ఇది మా వైఫ్ ఈమె. అండ్ ఇప్పుడు నా బైక్ ఇక్కడ ఉంది. అండ్ నేను ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టడానికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క అడవిలా చాలా పెద్ద అడవి. మా విలేజ్ వచ్చేసరికి తెలంగాణ స్టేట్లో నిర్మల్ డిస్టిక్లో కడెం మండలంలో గంగాపూర్ అనే ఏరియాలో ఉంటుంది. చాలా పెద్ద అడవిలో పెద్ద గుట్ట అన్నది. ఆల్రెడీ మీకు వాచ్ టవర్లు, రెండు వాచ్ టవర్లు ఇక్కడ ఇమేజ్ పెడతాను, చూడొచ్చు. వాచ్ టవర్ల గురించి కూడా చేశాను వీడియో. ఇది మా యొక్క భీమన దేవుడు. అండ్ దాంతోపాటు అక్కడ ఇదే. అండ్ ఇక్కడ మేమే వేసుకున్నాం రేకులు. అండ్ ఇప్పుడు మీకు కొబ్బరికాయ కొడతాను. అండ్ ఈ యొక్క దీని గురించి కొంచెం చెప్తాను. ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక మొత్తం అడవి, పెద్ద అడవి, చాలా పెద్ద. సాఫ్ చేస్తుంది, ఇక్కడ క్లీన్ చేస్తుంది. మా భీమన్న దేవుడు అంటే ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మా భీమన్న దేవుడు. ఒక ఫోటో ఇస్తాను భీమన్న దేవుని తమ్ముడు పెడతానికి. అండ్ మా భీమన్న దేవుడు, మైసమ్మ దేవుడు కూడా చూపిస్తాను. మేము ఎప్పుడు గుట్ట మీద వచ్చిపోయేటప్పుడు ఇక్కడ కొబ్బరికాయలు కానీ కోళ్ళు కానీ కోస్తాం. ఎందుకంటే మాకు గుట్ట మీద వచ్చేటప్పుడు పోయేటప్పుడు మంచిగా జరగాల. దాంతోపాటు బండ్లు ఉంటాయి కదా, ట్రాక్టర్లు, వెహికల్, బైకులు కానీ ఖరాబ్ కావద్దని చెప్పి మేము దేవునికి ఇక్కడ కోడి పుంజులను కానీ మేకపోతులను కానీ అప్పుడప్పుడు అండ్ కొబ్బరికాయలు కొట్టిపోతాము. ఇక కింద చూసుకుంటే తొమ్మిది కదా, అదే గుట్ట చాలా పెద్దగా ఉంటుంది. మీరు అంటే ఇక నేను మొత్తం చూపించలేదు కాబట్టి మీకు ఐడియా లేకపోవచ్చు. కాకపోతే మస్తు చాలా పెద్దగా ఉంటుంది, ఎక్కనే ఎక్కదు. దాదాపు అంటే లోడ్ బండ్లు అయితే ఎక్కనే ఎక్కాయి. అందుకోసం ఇక్కడ కోళ్ళను కోస్తాము మేము. అండ్ ఇది మా దేవుడు. ఫ్రెండ్స్, మేము కొబ్బరికాయ కొట్టేసి ఇప్పుడు వేములవాడ పోతాము. వేములవాడ పోయిన తర్వాత ప్రతి ఒక్కటి చూపిస్తాం. నాంపల్లి గుట్ట, అక్కడ ఏదైతే ఉందో కొత్త కొత్తగా, మేము బైక్ మీద పోతున్నాం కాబట్టి మీకు చూడొచ్చు. మేము బైక్ మీద పోతున్నాము. బైక్ మీద పోతున్నాం కాబట్టి అన్నీ చూపిస్తాను, ప్రతి ఒక్కటి A to Z. మన వేములవాడలో ఉన్న చుట్టుపక్కల ఉన్న దేవుళ్ళు, అన్ని దేవుళ్ళ కాడికి పోతాము. అన్ని దేవుళ్ళ కాడ వీడియోలు తీసి మీకు చూపిస్తాము. మిస్ కాకుండా మీరైతే ఖచ్చితంగా అన్నిట్లని వాచ్ చేయండి. అండ్ ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. జై హింద్. మనకైతే కొబ్బరికాయ కొట్టేసినాము, చూడొచ్చు మీరు. కొబ్బరికాయ కొట్ట బస్సులు ముట్టించిన మా తమ్ముడు కూడా ఆయన కొబ్బరికాయ కొడుతుండు. ఒకసారి చూడు, వీడియో మాట కనీసం. అండ్ చూడొచ్చు, నీళ్ళు అయితే బాగా వెళ్తున్నాయి. మంచి జరగాలని చెప్పి కోరుకోండి ఫ్రెండ్స్. అండ్ మేము వెళ్తున్నాము ఇక. అండ్ వేములవాడ కూడా మీకు మొత్తం చూపిస్తాను, ఓకేనా? Thank you for watching.